నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులు నా యొక్క ధన్యవాదాలు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే marugumandu అండి. ఈ marugumandu ఎవరికి పెట్టాలంటే భార్య భర్తల మధ్య గొడవలున్న, అక్రమ సంబంధం పెట్టుకున్న, విడిపోయిన లవర్స్ ఉన్న, అత్త కోడళ్ళ మధ్య తరచు గొడవలున్నా, ఇంట్లో మీ పిల్లలు మాట వినకపోయినా, మీకు ఇష్టమైన వారు మీతో దూరంగా ఉన్నా ఈ marugumandu పెట్టి మీ వశం చేసుకోవచ్చండి. 3 నుంచి వారం లోపు మీ వశం అవుతారండి ఖచ్చితంగా. కావాలనుకుంటే గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇది మరగమందులో ఒక మూలిక అండి. దీంతో పాటు 10 రకాల మూలికలు అనేది కలుస్తాయండి. ఇది మేమే సొంతంగా తయారు చేసి ఇవ్వబడుతుంది. ఇంకోటి ఫోటో వశీకరణం అండి. మీరు మందు పెట్టడం కాకపోతే ఫోటో ద్వారా వశీకరణం చేస్తామండి. వాళ్ళ ఫోటో వాళ్ళ పేరు ఉంటే చాలండి, వాళ్ళ ద్వారా మీకు వశీకరణం చేసి రప్పించడం జరుగుతుంది. 100% గ్యారంటీగా పనిచేస్తుందండి. కావాలనుకుంటే కాల్ చేసి మాట్లాడవచ్చు. 100% గ్యారంటీగా పనిచేస్తుంది.